పౌలు గారు చెప్తా ఉంటాడు, అబ్రహాము వలన యూదులకి ఏ ఏ ఆశీర్వాదాలు వచ్చాయో యేసు ప్రభు వల్ల మనకే ఆశీర్వాదాలు వచ్చినాయి. అంటే క్రొత్త నిబంధనలో యూదులకి ఏ ఆశీర్వాదాలు ఉన్నాయో మనకు ఆశీర్వాదాలు ఉన్నాయి. మరలా నువ్వు పాత నిబంధనలకి ధర్మశాస్త్రం కిందకి యూదుల ఆచారాలకు నువ్వెందుకు వెళ్తావు? నువ్వు యూదులు కాదు కదా. ఈ రోజున మీరు తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే యూదుల ఆచారాలు యూదులకి, క్రొత్త నిబంధనలో దేవుని కృప మనకి. ఈ రోజున మీరు తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే యూదులకి దేవుడు ధర్మశాస్త్రాన్ని, పాత నిబంధనని ఒక థర్మామీటర్లు ఇచ్చాడు. ఎలాగా? ఒక థర్మామీటర్లో ఇచ్చాడు. థర్మామీటర్లా అంటే జ్వరం ఎంత ఉందో అది చెబుతుంది. థర్మామీటర్ మీకు తెలుసు కదమ్మా, అది జ్వరం ఎంత ఉందో చెబుతుంది కానీ జ్వరాన్ని తగ్గించదు, జ్వరాన్ని తగ్గించదు. యేసు ప్రభు వారు ఒక ట్యాబ్లెట్ ఇచ్చారు. ఏ రోగానికైనా ఇదే ట్యాబ్లెట్ అన్నాడు ఆయన. ఆయన రక్తమే ఆ ట్యాబ్లెట్, ఆయన శరీరమే ఆయన ట్యాబ్లెట్, ఆయన కృపే ఆ ట్యాబ్లెట్. నువ్వు ఇంకా పాత నిబంధనలో ఉండి ఆ ఆచారాలు పాటిస్తాను అంటే ఇంకా యేసు ప్రభు బలియాగమైంది దేనికి? ఆయన రక్తాన్ని, ఆయన ప్రాణాన్ని పెట్టింది దేనికి? మీరే చెప్పండి. మరి ఆయన మిక్కిలి ఆశపడి మన కోసం ఆయన ప్రాణాన్ని, ఆయన రక్తాన్ని చిందిస్తూ ఉంటే మనం ఇంకా ఆచారాల్లోనూ ఉండిపోతానంటే మీకు అర్థమైందా? ఆ ఆచారాల్లోనూ ఉండిపోతానంటే ఎవరికి ఉపయోగం? యేసు ప్రభు వారు ధర్మశాస్త్రాన్ని వీరు తెలుసుకోవాలి పాపం అంటే అని ఇస్తే వారు దాన్ని ఆచారంగా మార్చేశారు. ఎలా మార్చేశారు యూదులు? ఆచారంగా మార్చేశారు. మనం కూడా క్రొత్త నిబంధనలో ఉండి ఆయన శరీరంలోనూ రక్తంలో పాల్గొంటూ మీరు కూడా ఆచారాలు పాటిస్తే మీరు ఎక్కడ ఉన్నట్టు? ఇప్పుడు పాత నిబంధనలో ఉన్నట్టు, ధర్మశాస్త్రంలో ఉన్నట్టు. మీకు అర్థమైందా? క్రొత్త నిబంధన మీకు వర్తించేటప్పుడు, యేసు ప్రభు కృప మీకు వర్తించేటప్పుడు ఈ రాత్రి మీరు తెలుసుకోవాల్సింది మీకు అర్థమైందా? ఏమర్థమైంది? ఆచారాలు ధర్మశాస్త్రం, ఆచారాలు పాత నిబంధన. అది ఏదేమైనా ఉండి, అది ఏదైనా అవునండి. ఈరోజు ఉదయం మా పాస్టర్ గారు కొన్ని విషయాలు అడిగితే ఒక విషయం చెప్పారు. ఒక మురికివాడలో ఒక గుడి కానీ చర్చి కానీ మసీదు కానీ ఉందనుకోండి, వెళ్ళేవాళ్ళు ఆ వీధిలోంచి వెళ్ళిన తర్వాత బయట ట్యాప్ దగ్గర కాళ్ళు కడుక్కునే లోపలికి వెళ్తారు. మీకు అర్థమైందా? ఇప్పుడు చర్చికి వెళ్ళేవాళ్ళు ఆ మురికి వీధిలోంచి మురికివాడలోంచి వచ్చారు కాబట్టి బయట కాళ్ళు కడుక్కుని లోపలికి వచ్చారు. ఇప్పుడు అమెరికా వెళ్ళారు మీరు, రోడ్లన్నీ మంచి నీట్గా ఉన్నాయి, అక్కడ చర్చి ఉంది, బయట ట్యాప్ ఉంది. మీరు ఏం చేస్తారు ఇప్పుడు?
అమ్మా నిజంగానా అలాగే చేస్తారు మీరు? ఎంతమంది కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు? అది అలవాటు అయిపోయింది, ఆచారం అయిపోయింది. ఈ రోజున మనం చర్చికి వచ్చేది కూడా చాలామంది ఆచారంగా వస్తున్నారు. మరి ఇప్పుడు మీరు ఆచారంగా వచ్చేదాన్ని పాత నిబంధన అంటారా, కొత్త నిబంధన అంటారా? మరి పాత నిబంధన చెల్లదు కదా, మరి క్రొత్త నిబంధనలోకి వస్తారా మీరు? క్రొత్త నిబంధనలోకి వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారు? ఆచారాలు పాటించే వాళ్ళు పాత నిబంధనలో ఉన్నట్టు, క్రొత్త నిబంధనలో ఉన్న వాళ్ళు ఎలా ఉండాలి? మీకు అర్థమైందా ఈ పాయింట్? యేసు ప్రభు వారు మిక్కిలి ఆశపడింది పాత నిబంధన గురించి, పస్కా బలి పశువు గురించి కాదు, పస్కాను విందు చేయాలి అని కాదు. శిష్యులతో ఆ రాత్రి చెప్పవలసిన విషయాలు చెప్పడానికి, నేర్పవలసిన విషయాలు నేర్పడానికి. చెప్పవలసిన విషయాలు మీకు అర్థమైందా? ఇది నా శరీరము, ఈ రొట్టెను తీసుకున్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఇది నా రక్తము, ఇది తీసుకున్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి అని చెప్పన్నాడు. ఈ రోజున శిలువ మీద వ్రేలాడబడిన, నలగగొట్టబడిన, రక్తం చిందించబడిన యేసయ్య మీకు అప్పగించాడే. పౌలు భక్తులు కొరింథీ పత్రికలో చెప్పాడు కదా, ఇది నేను ప్రభువు వలన పొంది తిని దానిని మీకు అప్పగించుతున్నాను. ఆ ప్రభురాత్రి భోజన సంస్కారం తీసుకున్న మీరు ఆచారంలో ఉంటే క్రొత్త నిబంధనలో లేనట్టే, క్రొత్త నిబంధనలో లేనట్టే. ఆ ఆచారాలు మీలో ఏది ఉన్నప్పుడు దాన్ని తొలగించుకుంటేనే మీరు క్రొత్త నిబంధనలో ఉన్నట్టు. క్రొత్త నిబంధనలో ఉన్న మీరు ప్రభురాత్రి భోజన సంస్కారంలో తీసుకున్న రొట్టె కానీ, తీసుకునే ద్రాక్షారసము కానీ అది మిమ్మల్ని నూతన పరుస్తాయి, మిమ్మల్ని నూతన పురుషులుగాను నూతన మనుషులుగాను చేస్తాయి.